తెలంగాణ రాష్ట్ర నిజామాబాద్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని గిరిరాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించిన స్వీయ ఆత్మరక్షణ శిక్షణ కార్యక్రమం అరుదైన ఘనతను సొంతం చేసుకుంది. ఏకకాలంలో పదకొండు వేల మంది వరకు శిక్షణలో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించడం ద్వారా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకున్నారు. విజయవంతంగా కొనసాగిన ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించిన లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధులు శిక్షణ తరగతులు ముగిసిన మీదట అవార్డును ప్రకటిస్తూ జిల్లా జడ్జి సునీత కుంచాలకు మెడల్ బహుకరించారు. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ నమోదు కావడంతో సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. జిల్లా యంత్రాంగం, జిల్లా పోలీస్ శాఖల తోడ్పాటుతో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వీయ ఆత్మరక్షణ శిక్షణ కార్యక్రమంలో నగరంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కేజీబీవీ, రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలకు చెందిన హైస్కూల్ బాలికలు, ఇంటర్మీడియట్, డిగ్రీ కళాశాలలకు చెందిన విద్యార్థినులతో పాటు న్యాయ, అటవీ శాఖ, వైద్య ఆరోగ్య, పోలీస్ తదితర శాఖలలో విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగినులు సైతం పాల్గొన్నారు. న్యాయ సేవాధికార సంస్థ సభ్య కార్యదర్శి ఎస్ గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేయగా జిల్లా జడ్జి సునీత కుంచాల, పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్లు తదితరులు హాజరయ్యారు. తైక్వాండో కోచ్ మనోజ్ పర్యవేక్షణలో విద్యార్థినీలు, యువతులు ఎంతో అలవోకగా స్వీయరక్షణ టెక్నిక్లు ప్రదర్శిస్తూ తమ ప్రతిభను చాటుకున్నారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సభ్య కార్యదర్శి ఎస్ గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ నేటి సామాజిక పరిస్థితుల్లో బాలికలు, మహిళలందరూ స్వీయరక్షణ పద్ధతులు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఉద్బోధించారు. అందరి కృషి, అంకిత భావంతోనే లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ నమోదైందని హర్షం వెలిబుచ్చారు. జిల్లా జడ్జి సునీత కుంచాల మాట్లాడుతూ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డును శిక్షణలో పాల్గొన్న విద్యార్థినులు, యువతులకు అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు. పోలీస్ కమిషనర్ కలమేశ్వర్ మాట్లాడుతూ స్వీయ రక్షణ పద్ధతులు నేర్చుకున్న వారు ఒక్కొక్కరు కనీసం మరో పది మందికి వాటిని నేర్పాలని, తద్వారా లక్ష మందికి పైగా స్వీయ రక్షణ శిక్షణ పొందినట్లు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు, న్యాయశాఖ అధికారులు, వివిధ శాఖల జిల్లా అధికారులు, న్యాయవాదులు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాల విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
Seven, eight, nine, one, two, three, four, five, eight, nine, down, down, two, three, four, five, six, seven, eight, nine, ten. Very good. Last one. We completing backward.
నాది ఈ స్పీచ్లో ఒకటే కోరిక మీ అందరితో. ఇక్కడ పదకొండు వేల మంది మీరు ఈరోజు ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ని నేర్చుకున్నారు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళినాక నేను అట్లీస్ట్ పది మందికి ఇదే సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ని నేర్చుతామని హామీ ఇవ్వాలని కోరుతున్నాము. మీరు పదకొండు వేల మంది బయట పోయి పది పది మందికి మీరు నేర్పిస్తే కూడా లక్ష మంది నేర్చుకున్నట్లు అవుతుంది. ఈ కోరికతో మీరందరూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి నేను కంగ్రాచులేషన్స్ చెప్తూ మేడంకి, తర్వాత ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్కి ఇది ఇటువంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
I think it is very difficult to hold withhold you. Anyhow, మీ అందరి సహకారంతో ఈరోజు నిజామాబాద్ జిల్లాలో మన తెలంగాణ స్టేట్ లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో plus District Legal Services Authority Nizamabad ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం ఇండియాలోనే కాదు, మేడం గారు చెప్పారు, ఇండియా ఏషియా వరల్డ్ రికార్డుకు రిప్రజెంటేటివ్ మేడం గారు. సో మీ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మీ అందరి పిల్లల సహకారం, మీ టీచర్స్ యొక్క సహకారం, ప్లస్ ఇందులో ఈ గ్యాదరింగ్ కు సహకరించిన ప్రతి ఒక్కరూ, మా కోర్ట్ స్టాఫ్ కానివ్వండి, డిఎల్ఎస్ఏ స్టాఫ్ కానివ్వండి, మరియు ఆ particular teachers, administration, police department and N G Os, volunteers, ఈ కన్వెన్స్ ఏర్పాటు చేసిన వాళ్లకు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు మీ నిజామాబాద్ ఆడపిల్లలంటే రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఎవరైనా ఏమన్నా అనాలన్నా కానీ భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. అదే కంటిన్యూ కావాలి. ప్లస్ ఈ మూమెంటం ఇక్కడ కాకుండా ఇక ముందు కూడా కంటిన్యూ చేయాలి. కమిషనర్ గారు చెప్పినట్టుగా మీరు ఇంకొక పది మందికి నేర్పించినట్టయితే ఒక స్ట్రాంగ్ ఉమెన్ వరల్డ్, అంటే మానసికంగా శారీరకంగా ఒక మనిషి ఫిట్, మెంటల్గా ఫిట్ ఉన్నప్పుడే మన జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. అది మీరు ఈరోజు ప్రూవ్ చేశారు. ఇంత పెద్ద గ్యాదరింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంత సిస్టమేటిక్గా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిజామాబాద్ డిఎల్ఎస్ఏ చైర్మన్ గారికి, ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ సునీత కుంచాల గారికి, వాళ్ళ టీంకు, అంటే జ్యుడిషియల్ స్టాఫ్ స్టాఫ్ కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్ అందరూ సహకరించడం వల్ల ఈ కార్యక్రమం ఇంత విజయవంతం జరిగింది. మేడం గారు మీరు చూశారు ఇప్పుడే, వాళ్ళు రికార్డ్ అంటే టెన్ థౌజండ్ ఎబో గ్యాదరింగ్ అనేది ఇది ఒక ఇండియన్ రికార్డ్. ఈ అందరి ఈ ఈ సందర్భంగా మీ అందరికీ శుభాభినందనలు తెలుపుతూ, ఈ అవకాశం కల్పించినందుకు, మీరు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మీ రికార్డు నెలకొల్పినందుకు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. Thank you, all the best.